నమస్కారం, JP News కు స్వాగతం. వైసీపీ నాయకుల కార్యకర్తలు ఆత్మీయ సమావేశంలో నేదురుమల్లి మేరీగ. నెల్లూరు జిల్లా రాపూరు సమీపంలోని మద్దెలమడుగు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఆత్మీయ సమావేశంను ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో పాల్గొన్న వెంకటగిరి, గూడూరు నియోజకవర్గాల ఎమ్మెల్యే అభ్యర్థులు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, మేరిగ మురళీధర్. అనంతరం గూడూరు నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి మేరిగ మురళీధర్ మాట్లాడుతూ, కళ్ళబొల్లి మాటలు చెప్పి ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా చేసిన వారు రాపూరు అభివృద్ధిని విస్మరించారు. వ్యక్తి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డిని ఆదరించి ఆశీర్వదించండి. ఒక్క అవకాశం ఇస్తే అభివృద్ధి అంటే ఏమిటో నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి చేసి చూపిస్తారు అని తెలిపారు. అనంతరం వెంకటగిరి నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలో ఒక్కసారి 175 అసెంబ్లీ స్థానాలు, 25 పార్లమెంట్ స్థానాలు ప్రకటించిన ఏకైక నాయకుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కలిసినా మా పార్టీకి ఏమీ నష్టం లేదు. ఈ 2 నెలలు కలిసికట్టుగా సమష్టిగా పనిచేద్దాం. అంకమ్మ తల్లి సాక్షిగా గత ఎన్నికల్లో ఓటు వేసి ఓట్లు వేపించుకొని గెలిచిన మాట తప్పిన వ్యక్తి ఆనం రామనారాయణ రెడ్డి. అందుకే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆనంను పక్కన పెట్టేశారు. ఇంకా ఆయనకు గెలుపు కాదు, విశ్రాంతే. ఫుట్బాల్ అంటే పగలు ఆడుతారు. ఆనం రామనారాయణ రెడ్డి మాత్రం చీకట్లో ఫోన్లు చేసి చీకటి రాజకీయాలు చేస్తుంటాడు. ఉంటే వాటిని పక్కన పెట్టి పని చేయండి. మీ కష్టం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకుంటారు. వెంకటగిరి నియోజకవర్గానికి వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసేది నేనేనని, అందువలన నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి మీకు సేవ చేసుకునే భాగ్యం నాకు కల్పించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండలం వైఎస్ఆర్సీపీ పార్టీ సీనియర్ నాయకులు పాపకన్ను మధుసూదన్ రెడ్డి, రాపూరు మండలం వైఎస్ఆర్సీపీ పార్టీ మండల అధ్యక్షులు పాపకన్ను దయాకర్ రెడ్డి, రాపూరు మండల జేసీఎస్ కన్వీనర్ దందోలు నారాయణ రెడ్డి మరియు రాపూరు మండల వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాపూరు ఏ విధంగా డెవలప్ చేయాలి, ఏ అవసరాలు ఉన్నాయి పెద్దలు చెప్పారు నాకు. గడప గడప పోయినప్పుడు గుర్తించాను. నా సొంత ఆలోచనలతో ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనే అవగాహన ఉంది. అంటే ఇవన్నీ వివరించాలంటే చాలా సమయం పడుతుంది కాబట్టి అసలు అది మీకు ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఎందుకంటే అది నా బటన్ నొక్కేసి నా చేతిలో పెట్టిందంటే ఆ పని నాది. 5 సంవత్సరాలు మీకోసం సేవ చేస్తా, అభివృద్ధి చేస్తా, రాపూరు ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత నాది.
మరి చేస్తాడా లేదా అని అంటే ఇదివరకు కలిబొల్లి మాటలు, మాయ మాటలు చెప్పి ఒకటి రెండు సార్లు ఓటేసి గెలిపించిన వాళ్ళు చూసాం. ఈరోజు ఇప్పుడే అంకమ్మ గుడికి పోయేసి వస్తా ఉన్నాం. అంటే ఒక సంవత్సరం క్రితం నాకు అంకమ్మ గుడి గురించి చెప్పారు. మాయ మాటలు, కలిబొల్లి మాటలు కాదు, అంకమ్మ తల్లి సాక్షిగా ఒట్టేశారు, ఓటేశాం. ఏమైంది? పాతకతే. అందుకే ఇక్కడి నుంచి పంపించేశాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా గుర్తించారు, పంపించేశారు. అంటే పక్కన పెట్టండి, టికెట్ రాలేదని బాధపడద్దు. పార్టీ కోసం పనిచేస్తే సరైన సమయంలో సరైన గుర్తింపు ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఎవరిని మర్చిపోరు. దానికి ఉదాహరణే మన మురళీ గారు. నోటి దాకా వచ్చింది, 2 సార్లు చివరి క్షణంలో సునీల్ పెట్టారు. 2 సంవత్సరాల తర్వాత తెలుగుదేశంలో పోయాడు, మళ్ళా బాధ్యత అప్పచెప్పారు. 3 సంవత్సరాలు చేశాడు, ఎమ్మెల్యే అనుకున్నారు. చివరి క్షణంలో వరప్రసాద్ గారు వచ్చారు, పడ్డాడు. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి ఎమ్మెల్సీ చేశారు. ఇప్పుడు గూడూరు నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేయమని పంపించారు. సో ఎవరికైనా గుర్తింపు అనేది ఉంటుంది పని చేస్తే. దొంగ మాటలు, తప్పుడు సమాచారం పంపిస్తే కాదు. పగలు పూట పోట్లాడగలుగుతాను, రాత్రి పూట కూడా మీ సమాచారం ప్రకారం, మీ యుద్ధ రీతి ప్రకారం అలాగే పోట్లాడగలుగుతా. నాకు ఎవరితోనూ భయం లేదు. ధైర్యం ఉంటే ముందరికి రండి, లేదా లైన్లో అందరితో పాటు కలవండి. ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నా, ఇది ఎవరిని బెదిరించే మాటలు కాదు. వెంకటగిరి నియోజకవర్గ పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరూ నా వంతు సాయం నేను కోరుతున్నా, మిమ్మల్ని సభాముఖంగా చెప్తున్నా. ప్రతి ఒక్కరూ కలిసి రండి, మనం యుద్ధం చేయాల్సింది మారీచులతో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ చెప్తా ఉంటారు. 3 పార్టీలు కలిసినాయి, సంబంధం లేని పార్టీలు, వాళ్ళతో పోటీ చేయాలి. 175కి 175 అని నినాదం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ